మొన్న ఒక వీడియో వాట్సాప్లో పెట్టాడు. ప్రతి ఇంట్లోనూ కనుక లింగము లేనట్లయితే ఆ ఇల్లు శ్మశానము. ఒరే వెధవా, అది ఉంటే శ్మశానం అవుతుంది రా బాబు. వాడికి ఆ మాత్రం ఇంగితం లేని వాడు కూడా చెప్పడం ప్రారంభిస్తాడండి.
ఏ పురాణం చెప్పిందండి? ఏ శాస్త్రం చెప్పిందండి? గరుడ పురాణంలోనా, లింగ పురాణంలోనా? దళితులను, గిరిజన ప్రజలను తీసుకుని వచ్చి వారికి అర్చక విధులను నేర్పిస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమండి? వైదిక ధర్మాలను భ్రష్టత్వం పట్టిస్తున్నట్టు కాదా?
అనేది అది పాట ఉంది కదా.
ఇదేదో అవకాశం దొరికినప్పుడల్లా ఇలా ప్రామాణికం లేనటువంటి శివద్వేషాన్ని ప్రకటిస్తున్నట్టుగానే అనిపిస్తుంది ఎవరికైనా. కానీ ఆ సమయంలో వారు జగద్గురు శబ్దంపై వ్యాఖ్యానాలు చేశారు. వంటి అప్రమాణమైనటువంటి కథలు అసలు శాస్త్రాలు ఏమంటున్నాయి? చిన్న జీయర్ స్వామి వారికి ఎందుకింత శివద్వేషము అంటూ రీసెంట్గా నేను చేసిన వీడియోకు చాలామంది వారి వారి వ్యక్తిగత అభిప్రాయాలను కామెంట్ రూపంలో భిన్న విధాలుగా స్పందించారు. కొంతమంది ఫోన్లు చేశారు, మరికొందరు వాట్సాప్ల్లోనూ బాగా చెప్పావని అన్నవాళ్ళు ఉన్నారు, మధ్యస్థంగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, అలాగే వారికి అనుగుణంగా మాట్లాడినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మీరు చెప్పేవాటికి ఉన్నాయండి ప్రమాణాలు అంటూ నేను అందులో ప్రామాణికంగా చెప్పినప్పటికీ వారి అనుయాయులు కాబోలు ఇలా మాట్లాడారు. సరే, ఇవే కాదు, ఆయన ఎప్పటి నుండో శివద్వేషాన్ని ప్రకటిస్తూనే వస్తున్నారు, నేను చాలానే చూశాను, ఇలా చాలానే మాట్లాడారు అంటూ చాలామంది చాలా విషయాలు నాకు పంపారు. అలాగే కామెంటుల్లో కూడా ఈ విషయాలను చెప్పినటువంటి వారు ఉన్నారు. ఈ విషయాన్ని కామెంట్లో కూడా మీరు చూడవచ్చు. ఆ వీడియో లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, మీరు కూడా ఒకసారి ఆ కామెంట్లలో కూడా చదవవచ్చు. అయితే ఇక్కడ నేను అందరికీ ఒక క్లారిఫికేషన్ చేయాలనుకుంటున్నాను. అదేమిటంటే, వారు యతీశ్వరులు, వారిని ముమ్మాటికి ఈ విధంగా అవమానించాలని మాత్రం చేసింది కాదు. నేను కేవలం ఏదైతే ఆ వీడియోను చూశాను, కొంతమంది అన్నారు ఈ వీడియో చూసినప్పుడు ఆ వీడియో గత 3-4 సంవత్సరాల క్రితం పెట్టినటువంటిది అని అంటే, నిజానికి 3 సంవత్సరాల క్రితం పెట్టినప్పటికీ నాకు ఫేస్బుక్లో రీసెంట్గా రావడం చేత దాన్ని చూసి ఇది కరెక్ట్ కాదని అనుకొని ఇలా ప్రమాణం లేకుండా చెప్పకూడదు, ఉంటే ప్రమాణాలతో చెప్పాలి అనేది మాత్రమే నేను ప్రశ్నించడం జరిగింది. మీ దగ్గర నిజంగా ఉంటే ఆయా కథలకు కాస్త ప్రమాణాలతో చెప్పండి అని ప్రశ్న మాత్రమే అడిగాను. నిజంగా మీరు చెప్పినటువంటి వారికి ప్రమాణాలు ఎక్కడున్నాయో చూపండి అని మాత్రమే అడిగాను. ఇలా చెప్పడం వల్ల లేనిపోని శివద్వేషాన్ని మీరే ప్రకటిస్తున్నట్టుగా ఉంటుందని చెప్పే ప్రయత్నం మాత్రమే చేశారు. ఇది ముమ్మాటికి వారిని అవమానించాలని చేసినటువంటి చర్య మాత్రం ఏమాత్రం కాదు. సరే, ఇది ఇలాగా ఉండగా నాకు ఈ వీడియో తర్వాత చాలానే మెసేజ్లు వచ్చాయని చెప్పాను కదా.
అందులో వారు రామేశ్వరం గురించి కూడా అన్నారండి, అక్కడ రాముడు ప్రతిష్ఠ చేయలేదని, ఇలా దీనిపై కూడా స్పందించండి అంటూ కూడా కామెంట్లు చేశారు. ఖచ్చితంగా మనం స్పందించాలి, అడగాలి. కాకపోతే మనం ప్రామాణికంగా అడగాలి, నోటికి తోచినట్టుగా అడగకూడదని, ఇలా ప్రతి విషయాన్ని ఆరోపణలు చేయకూడదని ఈ విషయంపై స్పందించలేదు. కానీ త్వరలో ఖచ్చితంగా ప్రామాణికంగా దానిలోని వాస్తవాలను కూడా అందరికీ తెలిపే ప్రయత్నం కూడా చేస్తాను. అయితే మరికొందరు నా కామెంట్లో పెట్టింది ఏమిటంటే, ఈ మధ్య వారు ఒక వీడియో పెట్టారు, దళితులను గిరిజన ప్రజలను తీసుకుని వచ్చి వారికి అర్చక విధులను నేర్పిస్తున్నారు, ఇది ఎంతవరకు సమంజసమండి, వైదిక ధర్మాలను భ్రష్టత్వం పట్టిస్తున్నట్టు కాదా అంటూ ఇంకొందరు కామెంట్లు చేశారు. ఆ వేషం ఏంటి, ఆ వేషం ఏంటి, తీసుకుని వచ్చి వాళ్లకు ధోతులు పంచలు కట్టించి వైదిక ధర్మాన్ని అపహాస్యం చేస్తున్నారు, ఎవరు అడిగేవారు లేరనా అంటూ కొంతమంది కామెంట్లు కూడా చేశారు. నేను స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తున్నది ఏమిటంటే, తప్పే ఉంది ఇందులో. పురాణ ఇతిహాసాలను భగవంతుడికి సంబంధించినటువంటి అర్చనను అందరూ కూడా చేయడానికి అధికారం ఉంటుంది కదా, మంత్రాధికారం తప్ప. మంత్రాధికారానికి నియమనిష్టలు ఉన్నాయి. ఇలా ప్రతిదాన్ని విమర్శించుకుంటూ పోవడం సమంజసమేనా? వాళ్ళు పంపించిన తర్వాత ఆ వీడియో నేను కూడా చూశాను. వాళ్లకు పురాణాల పట్ల, భగవంతుడి పట్ల ఏ విధంగా ఉండాలో అనేటువంటి విషయాలను చెప్తున్నారు. నేను ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళి చూడలేదు, దాంట్లో నాకు అభ్యంతరం ఏమీ కనబడలేదు. ఇలా ప్రతిదాన్ని విమర్శించడం కాదు, కానీ శివద్వేషాన్ని ప్రకటించడం మాత్రం తప్పు. ఇంకొక ఆయన ఈ మెసేజ్ల్లోనే ఇంకొక ఆయన ఒక మెసేజ్ పంపాడు, ఒక వీడియో పంపాడు. ఆ వీడియోని ఒకసారి చూడు.
అదేదో సినిమా తీశాడు అప్పుడు ఎప్పుడో. పాప ద్రౌపదిని వాళ్ళు ఎవరో తీసుకుపోతుంటే తల్లి అని అలా ఆవిడ పాట పాడి ఉంటారు. ఆమని అనేది అదేదో పాట ఉంది కదా. జనని శివకామి అని ఆవిడ పాడింది. ఆవిడ ఏం పాడిందో భారతం చెప్పింది. ఆ రాసిన వెధవకి భారతాన్ని చదివే బుర్ర ఉంటే కదా, అందులో ఏముందో తెలుసుకోగలిగేటువంటి తెలివి ఉంటే కదా దాని గురించి చెప్పడానికి. మనెవడో ఒక వీడియో వాట్సాప్లో పెట్టాడు, ప్రతి ఇంట్లోనూ కనుక లింగము లేనట్లయితే ఆ ఇల్లు శ్మశానము. మరి వెధవా అంటే శ్మశానం అవుతుంది రా ఇల్లు. వాడికి ఆ మాత్రం ఇంగితం లేని వాడు కూడా చెప్పడం ప్రారంభిస్తాడండి వాడు.
జీయర్ స్వామి వారు ఏమంటున్నారు? శివలింగం ఇంట్లో పెట్టుకుంటే శ్మశానంతో సమానం అని అన్నారు. ఇది ఏ విధంగా అన్నారో తెలియదు, కానీ మీరు విన్నారు కదా. అంటే శివలింగం ఇంట్లో పెట్టుకుంటే శ్మశానంతో సమానమా? నేను ఇక్కడే ప్రశ్నిస్తున్నాను, ఏ పురాణం చెప్పిందండి? ఏ శాస్త్రం చెప్పిందండి? గరుడ పురాణంలోనా, లింగ పురాణంలోనా, స్కాంద పురాణంలోనా? ఏ పురాణంలో చెప్పింది? ఎక్కడా లేదు కూడా. ఇవి కదా అకల్పితమైనటువంటి అప్రమాణమైనటువంటి కథలు. అసలు శాస్త్రాలు ఏమంటున్నాయి? లింగం ధారయేత్ నిత్యం పూజయేత్ శివలింగకం అంటే శివలింగాన్ని ధరిస్తూ పూజిస్తూ ఉండాలి అని చెప్తున్నాయి. గృహే శివలింగం యస్య తస్య గృహే కైలాస సమం అంటే చూడండి ఎంత గొప్పగా చెప్తుందో. ఇంట్లో శివలింగం ఉంటే ఆ ఇల్లు కైలాసముతో సమానమని మహర్షులే పేర్కొంటున్నారు. యో వేదాదోస్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠిత తస్య ప్రకృతిలీనస్య యః పరస్స మహేశ్వరః. వేదాల యొక్క సారమంతా కూడా మహాశివుడే అని చెప్తుంది. అంతేకాని ఇలా ఏ పురాణాలు చెప్పాయండి? ఇవి కదా మనం అడగాల్సింది. ఎక్కడ ప్రామాణికంగా ఉంది? ఇది శివద్వేషాన్ని ప్రకటిస్తున్నట్టు కాదా? ఏ ప్రవచనకర్తలైనా సరే ఆ ఏదో ఒక సందర్భాన్ని తీసుకొని ప్రవచన చేస్తూ ఉంటారు, అది సర్వసాధారణం. కానీ ఇదేదో అవకాశం దొరికినప్పుడల్లా ఇలా ప్రామాణికం లేనటువంటి శివద్వేషాన్ని ప్రకటిస్తున్నట్టుగానే అనిపిస్తుంది ఎవరికైనా. ఎవరికైనా అలాగే అనిపిస్తుంది శివభక్తులకు కాదా? మీరు ఒకసారి చెప్పండి. ఇలా మనలో మనకు ఈ ద్వేషపూరితమైనటువంటి వాతావరణం ఉండకూడదు అనేదే నా అభిమతం. అంతేకాని ప్రతి విషయాన్ని అదొక దుశ్చర్యగా చూసేటువంటి తత్వం మాత్రం అది కాదండి. కలియుగ హనుమంతుడైన నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా హైందవ ధర్మం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచంలో హిందువులు గర్వపడే విధంగా వీరు చేసినటువంటి సమతామూర్తి విగ్రహావిష్కరణ కానివ్వండి, మీరు చేస్తున్నటువంటి వేద సేవ కానివ్వండి, ధర్మసేవ కానివ్వండి, ఇది హైందవ ధర్మ ఆచరకుడిగా నేను కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో గర్వపడ్డాను. ఎందుకంటే ఏదో ఒక రూపంలో హైందవ ధర్మం నిలబడుతుంది కదా అని. కానీ ఆ సమయంలో వారు జగద్గురు శబ్దంపై వ్యాఖ్యానాలు చేశారు. అప్పుడు కూడా ఖండించాను. ఎందుకంటే ప్రతిదాన్ని ఖండించాలా అని కాదు, దాన్ని మాత్రం ఖండించాము. ఎందుకంటే జగద్గురు అనేటువంటి శబ్దం కేవలం ఆది శంకరాచార్యుల వారికే పరిమితమైనది, అది ఇంకెవరికి కూడా ఆపాదించదగినది కాదు. అది వారికి ఎవరో ఇచ్చింది కాదు. వారే ముమ్మాటికి అందరినీ జయించి సాధించుకున్నటువంటి స్థితి జగద్గురు శబ్దం. ఇలాంటి విషయాల పట్ల కదా మనం స్పందించాలి. వైష్ణవ సంబంధమైన కృతువులతో దేవాలయాలను శోభాయమానంగా నిర్మాణం చేసి దాన్ని నడుపుతున్నారు, దాన్ని ప్రచారం కూడా చేస్తున్నారు, గొప్ప విషయం. కానీ శివద్వేషాన్ని ఎందుకు చెబుతున్నారు? ఎందుకు ప్రామాణికం లేనటువంటి కథలను Shiva తక్కువ చేసి తక్కువ పరిచే విధంగా చెప్పేటువంటి కథలను, వ్యాఖ్యానాలను చేయవద్దు. మీరు మహాదేవుణ్ణి పూజించకపోతే పూజించకపోయారు, కానీ ఇలాంటి కథల వల్ల, వ్యాఖ్యానాల వల్ల శైవ సంబంధిత అనుయాయులకు మీరు శివద్వేషాన్ని ప్రకటిస్తున్నట్టుగానే కనబడుతుంది కదా. ఇదే కదండి మా ఆక్షేపణ. అంతే తప్ప ప్రతిదాన్ని విమర్శించడం నా అభిమతం కానే కాదండి. దళితులకు లేదా గిరిజన ప్రజలకు ఏదైతే వీరు చేస్తున్నటువంటి సేవ నిజంగా పండితామోదయోగ్యమైనదే. నేను ఎందుకంటున్నానంటే అందులో వాళ్ళు ఏదైతే అనుభూతిని పొందుతున్నారో, భగవంతుని గురించి మాకు కథలు చెప్తున్నారండి, భగవంతుని ఎలా పూజించాలో చెప్తున్నారండి, పురాణాలను ఎలా అర్థం చేసుకోవాలో, ఎలా పాటించాలో చెప్తున్నారండి, ఎలా పఠించాలో చెప్తున్నారండి. ఇవి వింటూ ఉంటే, ఇది వింటే మీరు కూడా అది సబబే అనిపిస్తుంది కదా. ఇక వేషమంటారా? ముమ్మాటికి హైందవ ధర్మం యొక్క వేషమే కదా ఇది.
ఇంట్లో పూజ చేసుకున్నప్పుడైనా లేదా మనం పూజలో కూర్చోబెట్టినప్పుడైనా అలాంటి దుస్తులనే వేసుకోమని కూడా చెప్తూ ఉంటాం కదా మనం. మరి అలాంటప్పుడు ఏంటండి అభ్యంతరం ఇక్కడ? ఇప్పుడున్నటువంటి ఈ వేషాలు ఆంగ్లేయుడు తీసుకురాకముందు మన వేషం ఏమిటి? ఇది కాదా? నలంద, విక్రమశిల, తక్షశిల, వల్లభి లాంటి విశ్వవిద్యాలయాల్లో ఇలాగే కదా పురాణ ఇతిహాసాల పట్ల, ధర్మశాస్త్రాల పట్ల, తర్కశాస్త్రాల పట్ల విషయాలను బోధించేవారు. మరి అలాంటప్పుడు మనం ఇక్కడ ఆక్షేపించాల్సినటువంటి అవసరం ఏముంది? వీటిని నేర్చుకోవడానికి, తెలుసుకోవడానికి అందరికీ అర్హతనిచ్చారు కదా. హైందవ ధర్మం యొక్క గొప్పతనం ఏమిటో వాళ్ళకు కూడా తెలుస్తుంది. పాశ్చాత్య ఆధునిక విద్యను నేర్చుకున్నప్పటికీ మన ధర్మాల పట్ల అవగాహన ఉండేట్టుగా ఇలాంటి విద్యాలయాలు కూడా అంతటా రావాలనేదే నా ఆకాంక్ష కూడా. అంతే తప్ప ఇలాంటి వాటిపై మనం విమర్శ చేయడం సమంజసం కాదేమోనని నా అభిప్రాయం. విజ్ఞులు దీనిపై స్పందించాలి. మనం ఎక్కడ దొరుకుతామా? హైందవ ధర్మాన్ని విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నం చేస్తున్న విధవ సన్నాసులు, హైందవ వ్యతిరేకవాదులు అనేక మంది కంకణం కట్టుకొని కూర్చున్నారు బయట. అలాంటి వాళ్లను నిర్మూలిస్తూ సప్రమాణికమైనటువంటి ధర్మాన్ని అందరికీ అందించాల్సినటువంటి ప్రయత్నం చేయాలి కదా మనం. అది మాత్రమే చేయాలని కోరుకుంటున్నాను. ఈ అన్య కథలను, మనలో మనకు ఇలాంటి విభేదాలు పెట్టేటువంటి కథలను చెప్పుతూ వ్యక్తిగత ఆరోపణలు చేయడం, వ్యక్తిగతమైనటువంటి ఈ ప్రకటన ఇవి చేయడం అనేది సబబు కాదేమో, నిజంగా సబబు కాదేమో అనేది నా అభిప్రాయం. అంతే, అంతకు మించి మరొకటి ఏది కూడా నా అభిమతం కాదు. ఈ వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ఈ వీడియోపై నేను ఏమైనా తప్పు మాట్లాడి ఉంటే దయచేసి నన్ను క్షమించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి ధర్మ సంబంధమైన విషయాల కోసం దయచేసి స్వధర్మాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ధర్మాన్ని కాపాడండి. మంగళం మహత్. మరో అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు మీ ముదిగొండ chandu Sharma. నమస్కారం.